రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు సహకారంతో ఎనభై లక్షలతో ఉండి నియోజకవర్గంలో అధునాతనమైన ఆక్వాలాబ్ ఏర్పాటుకు చర్యలు చేపట్టడం అభినందనీయమని డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామకృష్ణంరాజు అన్నారు. ఉండికోట్ల ఫంక్షన్ హాల్లో డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామకృష్ణంరాజు ఆధ్వర్యంలో ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతుల సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, P A C chairman Pulaparthi Ramanjaneyulu, A P I I C chairman Manthena Ramaraju, జిల్లా కలెక్టర్ నాగరాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ ముప్పై మూడు శాతం ప్రోటీన్లతో ఉన్న ఫీడును అరవై రెండు రూపాయలకే రైతులకు అందజేస్తామన్నారు. పదిహేను రోజులకు ఒకసారి కౌంటు ధర నిరకంగా ఉండేటట్లు చర్యలు చేపడతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో రానున్న రోజుల్లో ఆక్వా రంగం మరియు ఆక్వా రంగం మరింత అభివృద్ధి చెందేలా కృషి చేస్తామన్నారు. ఆక్వా రైతులు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆక్వా రైతులు జీకేఎస్ సుబ్బారావు, వేగేసిన సత్యనారాయణరాజు, నంబూరు గజపతిరాజు, తాడినాడ బాబు, ముత్యాల రత్నం, తులసి రాంబాబు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో గతంలో ప్రయాణించాను సార్. సీఎం గారి దగ్గర డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వచ్చినప్పుడు నేను ఇలా మాట్లాడితే కంటిన్యూస్గా ప్రాబ్లం అన్నారు. ఇది వాస్తవం కాదు సార్? మరి మాకు మీరు తీసుకున్నది ఏది, మేము దోచుకున్నది ఏది? ఒకసారి మీ ఫీడ్ సార్, ఒకసారి దయచేసి ఒకసారి.
అలాగే సీడ్ క్వాలిటీ విషయంలో మరొక ల్యాబొరేటరీ కూడా సహకరిస్తానని చెప్పడం, మంచి అత్యాధునిక ల్యాబొరేటరీ. అలాగే అక్కడ హ్యాచరీలో టెస్ట్ చేసి తెచ్చినప్పటికీ కూడా కంపల్సరీగా మళ్ళీ సీ సీడ్ స్టాక్ చేసే ముందు తిరిగి పరీక్ష చేయటం ఖచ్చితంగా ఇది అమలు అయ్యేలాగా చూసుకుంటే ప్రోటీన్తో అరవై రెండు రూపాయలకే, ఇప్పుడు ఎనభై రెండు రూపాయలకి డీలర్ ప్రైస్ ముప్పై ఆరు పర్సెంట్ ప్రోటీన్ తోటి ఉన్నది ఉంది. మనం వేసే డెన్సిటీకి ముప్పై మూడు పర్సెంట్ ప్రోటీను సరిపోతుంది. కానీ దానివల్ల ఇరవై రూపాయలు అంటే ఓవరాల్గా ప్రొడక్షన్ కాస్ట్లో మనకి ఆల్మోస్ట్ ముప్పై ముప్పై ఐదు రూపాయలు కిలోకి కలిసి వస్తుంది. సో కాబట్టి ఆయన కూడా ముందుకొచ్చి ఆ ఫీడ్ని కూడా ఆఫర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరన్నా ముప్పై ఆరు కూడా చేసుకోవాలి అనుకుంటే ఆ ప్లాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేసుకునే విధంగా ఒక లైన్ కూడా ఇస్తా అన్నారు. కాబట్టి ఈ చర్యల వలన డెఫినెట్గా ఫీడ్ ప్రైసెస్ కూడా రైతులకి అందుబాటులోకి ఖచ్చితంగా వస్తుంది. అలాగే పదిహేను రోజులకి ఒకసారి ఏదైతే మనం సూచించమని చెప్పి వాళ్ళందరికీ చెప్తాం, దానివలన కూడా ఒక ఎప్పుడు ఎవరు ఎలా పట్టుకోవాలి అనే దాని మీద ఒక సంపూర్ణ అవగాహన రైతుకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా వస్తుంది. ఇంతేకాకుండా మనం ఎలా అయితే కోడి కోళ్ళ పరిశ్రమని అస్తవ్యస్తంగా ఉండేది దశాబ్దం క్రితం, అది ఎలాగ ఒక క్రమ పద్ధతిలో నెక్క ద్వారా నడుపుతున్నారో అదే మాదిరిగా నేషనల్ ప్రాన్ కోఆర్డినేషన్ కమిటీ అనే పేరుతో మొత్తం అందరి స్టేక్ హోల్డర్స్తో భాగస్వామ్యంగా, ప్రైవేట్గానే, అది ప్రభుత్వ సహకారం ఉంటుంది కానీ ప్రైవేట్గానే, పీ ఫోర్ లాగా అన్నమాట, ప్రైవేట్గానే ఉంటుంది. సో దానివలన మన దేశంలో కూడా రొయ్య వినియోగాన్ని, ఇప్పుడు మటన్ వెయ్యి రూపాయలు ఉంది కిలో, ఇది ఆరు వందల రూపాయలకే అందించవచ్చు దేశంలోనే. ప్రాసెసింగ్ ప్లాంట్ కెపాసిటీ ఉంది. ఇంకా ఎక్స్ట్రా ప్రొడక్షన్ వస్తే అది ప్రాసెస్ చేయడానికి, వలవటానికి మహిళలందరికీ కూడా చక్కటి ఉపాధి దొరుకుతుంది. ఎవరూ కూడా ఒక్క నిరుద్యోగి కూడా ఉండే అవకాశం ఉండదు కష్టపడి పనిచేయగలిగితే. సో కాబట్టి ఆ రకంగా అన్ని విధాల అది ఉపయోగం. లోకం ఎలా రొయ్యలో ఉన్న మంచి గుణాలని ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎన్పిసిసి తోడ్పడుతుంది, అపోహల్ని తొలగిస్తుంది. మీడియాలో ఉన్న మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి సైంటిఫిక్ ఆధారాలన్నీ కూడా తీసుకొచ్చి, ఎవరైనా అనారోగ్యం అంటే డిబేట్లు కూడా పెట్టి వాళ్ళకున్న అపోహల్ని తొలగించి దేశీయంగా కూడా దానికి డిమాండ్ పెరిగేలాగా చేసుకోవటం, ఇవన్నీ కూడా కాలయాపన లేకుండా సక్రమంగా చేసేలాగా చేసి రానున్న రోజుల్లో ఆక్వాకల్చర్, చేప కావచ్చు, రొయ్య ముఖ్యంగా ఆక్వాకల్చర్ అనేది మన ఆంధ్రప్రదేశ్ ఆక్వాకల్చర్ క్యాపిటల్గా ఆల్రెడీ ఉంది. మరింత సుస్థిరంగా ఉండటానికి ఏమేమి చర్యలు కావాలో ఆ చర్యలన్నీ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఈ శాఖ అమాత్యుల సహకారంతో చేసుకుంటాం. రానున్నవి మంచి రోజులు. ఎవరూ కూడా ఎటువంటి ఆందోళన దయచేసి చెందవద్దు అని ఒక ధైర్యం చెప్పడానికి. ఇప్పుడు బురదపాము కరిచినా భయంతో చచ్చిపోతారు, తాను చూసి పాము అనుకుంటారు. మనకు కావాల్సింది ఏంటి? ధైర్యం. సో ఆ ధైర్యం నింపటం కోసం ముఖ్యంగా రైతులందరూ తెలివైన వాళ్ళే అయినా సరే, అయినప్పటికీ కూడా ధైర్యం చెప్పవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా అందరి మీద, రాంబాబు గారి మీద, మస్తాన్ రావు మీద, మా మీద, అందరి మీద ఉంది. కాబట్టి వాళ్ళకి ఉన్న ధైర్యాన్ని మరింత ఎక్కువ చేసి ఏమీ భయపడక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఈ క్రైసిస్ని ఆపర్చునిటీగా సంఘటితంగా మనం మలుచుకుందాం అనేది చెప్పడం కోసం ఇది ముఖ్యోద్దేశం. అనుకున్న దాని మీద మస్తాన్ రావు గారి సహకారం వలన మరింత మంచి, అంటే ఒక అంచనా ఉంటుంది కదా మనం సమావేశం అయినప్పుడు, అంచనాలకు మించే ఈరోజు ఈ సమావేశం ద్వారా మంచి జరిగిందని అనుకుంటున్నాం. ఎల్లుండి విజయవాడలో కొంతమంది స్టేక్ హోల్డర్స్తో ఎల్లుండి సాయంత్రం నాలుగున్నర గంటలకి పెనమలూరు ఆక్వాకల్చర్ ఆఫీస్లో ఒక మీటింగ్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాం. సింగిల్ క్యాప్షన్ చెప్పాలంటే ఆక్వాకి రానున్న
కనుమూరు రఘురామరాజు గారి ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల ఆక్వా రైతాంగం అందరూ కూడా మంచి అవగాహన సదస్సు ఉండేటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏర్పాటు చేసి ఒకరికొకరు సహకరించుకొని ముందుకు పోవాలనేటువంటి ఒక నిర్ణయం జరిగింది. దానికి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సలహాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది అంతర్జాతీయంగా జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ ఇబ్బంది మన భారతదేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చింది. కాబట్టి ఎవరు కూడా అంటే ఇరవై ఆరు శాతం ఉన్నటువంటి పన్నుని ఇప్పుడు పది పర్సెంట్ కుదించి ఆ పది పర్సెంట్ ప్రపంచవ్యాప్తంగా పెట్టారు ట్రంప్ గారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. అది అంతా కూడా కొనుగోలుదారుడు అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కానీ వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు. రైతుకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతుకి రేటు పడిపోద్దని భయాందోళన అవసరం లేదు. ఏదైనా ఉన్నా కూడా నాలుగైదు రోజులు ఈ సర్దుబాటు అవుతాయి. ఖచ్చితంగా ఏ రైతు కూడా ఆందోళనకు గురి కావద్దు. అదేవిధంగా ఖర్చులు కూడా తగ్గించుకునే విషయంలో పెద్దలు ఇక్కడ ఉండే రైతు సోదరులందరూ, రైతు నాయకులందరూ కూడా మన రఘురామరాజు గారు, త్రిపులార్ గారి యొక్క సలహా మేరకు సూచనలు ఇచ్చారు. సూచనల ప్రకారం ఫీడ్ రేట్లు ఇప్పుడు తగ్గింది చాలదు, ఇంకా కూడా తగ్గించాలా. కాబట్టి దానికి ఏ విధంగా దాన్ని కూడా ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా దేనికి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని కూడా ఒక కమిటీ పెట్టుకొని వాళ్ళు నిర్ణయించుకుంటా అన్నారు రైతు లీడర్లు అందరూ కూడా. నేను కూడా నా వంతుగా వాళ్ళకి ఒక ప్రయోగాత్మకంగా పెద్దలు మా అన్నగారైన త్రిపులార్ గారి యొక్క సలహా మేరకు ఒక మిల్లును వాళ్ళకి అప్పచెప్తాను. వాళ్ళు కూడా ఏందో దాంట్లో ఉండేటువంటి సాధక బాధకాలు తెలుసుకొని డిమాండ్ చేయడానికి కూడా ఎవరినైనా కూడా ఉంటుంది. కాబట్టి అదే కాకుండా ఎక్స్పోర్ట్ కూడా నెలలో ఇన్ని కంటైనర్లు ఎవరన్నా ఈ అసోసియేషన్ ద్వారా ప్రొడ్యూస్ చేసి నాకు ఎక్స్పోర్ట్ అవసరం ఉంది కాబట్టి ప్రొడ్యూస్ చేసుకొని దానికి కూడా ఏ విధమైనటువంటి అవగాహన పెంపొందించుకొని డిమాండ్ చేయడానికి ఉంటుంది అనే దానికి కూడా ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు ఒక హ్యా నాకు పన్నెండు హ్యాచరీలు ఉన్నాయి. ఒక హ్యాచరీ కూడా నెల్లూరులో ఒకటి ఒక హ్యాచరీ ఇస్తాను. ఆ హ్యాచరీలో కూడా మంచి నాణ్యమైన సీడు ఇక్కడ ఎట్లా ల్యాబ్ కూడా పెట్టబోతున్నారు కాబట్టి దాంట్లో ప్రొడ్యూస్ చేసుకున్న వాళ్ళకు కావాల్సిన జెనెటిక్స్ని జెనెటిక్స్ ద్వారా ఇంపోర్ట్ చేసుకుంటారో లేక స్థానిక బిఎంసీలో తీసుకుంటారో అది కూడా రైతులు మనం ఎంతో పెద్ద ఆర్గనైజేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఈరోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఒక అప్సరా కానీ అన్ని విధాల ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి వారి యొక్క సలహా సహకారాలతో చేసుకోవచ్చు. కాబట్టి మా వంతుగా ఒక రైతుగా, నేను రైతుగా వచ్చాను ఇక్కడికి, రైతు ప్రతినిధిగా వచ్చాను కాబట్టి ఈ కూడా పెద్దలు అందరూ కూడా ఆక్వా రైతు సోదరులు కానీ పెద్దలు వాళ్ళు మీరు కూడా వస్తే కొంచెం బాగుంటుంది అన్నారు. వచ్చాను, చాలా అవగాహన కలిగింది. దీన్ని పూర్వ స్టేక్ హోల్డర్స్ ఎక్స్పోర్టర్స్తో కానీ ఫీల్డ్ మిల్లర్స్తో కానీ హ్యాచరీ వాళ్ళతో కానీ ట్రేడర్స్తో కానీ మాట్లాడి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. అందరికీ నమస్కారంతో సెలవు.
ఆక్వా ల్యాబ్కి ఎంత ఇచ్చారు సార్ అమౌంట్?
పెద్దలు సూచించారు ఒక ఎనభై లక్షల రూపాయలు ఆక్వా ల్యాబ్ పెట్టడానికి ఈ ఉండి నియోజకవర్గంలో అవద్దనుకున్నాం. దాన్ని ఎంపీ నిధుల నుంచి ఎనభై లక్షల రూపాయలు కలెక్టర్ గారి ద్వారా ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పి ఇమీడియట్గా ఏ రోజు కావాల్సిందో ఆ రోజు నా నెల్లూరు కలెక్టర్ దగ్గర డబ్బు ఉంటుంది, పక్క రోజు ట్రాన్స్ఫర్ చేస్తాను.